ఈ డిక్కి ఓపెన్ అవుద్దా? యాలక ఒకటి తీద్దాం,
పంచదార చాలు, తర్వాత మీరు ఎక్కువ వేస్తారు కానీ
యాలక ఒకటి తీద్దాం. ఒరే కొట్టుకోరా.
పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూసా.
ముందే ఎంత కష్టం తాగలేదు గురు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
అరే మనకి నోటికి చేదువైనవన్నీ మంచివిరా.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్. అఖిల ఐగా
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా? రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా. కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
ఈ ఐసులో ఎలా ఉంటున్నాడు బాబు?
రావట్లేదే.
Hi friends, welcome to my YouTube channel Ramnaidu vlogs. So ఈ రోజు అయితే మేము మా ఫ్రెండ్స్తో పాటు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కూడా, లైక్ మా బ్రదర్స్, మా బామర్దులు అందరం కలిపి మన విజయనగరం నుండి బయలుదేరి ఒడిశాలో ఛత్రగఢ్, ఛత్రగఢ్ అనేది ఏంటి Waterfalls నేమ్ అది చిత్రకోట, చిత్రకోట వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. సో ఈ జర్నీ అంతా మీకు చూపించాలని ఈ వ్లాగ్లో అనుకుంటున్నాము. సో
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు.
నెక్స్ట్ ఏంటి ఏం చేస్తున్నాము, అసలు మా ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు ఏంటి ఇవన్నీ కూడా మీకు ఈరోజు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇక్కడికి వచ్చాం కదా చిత్రకోట వాటర్ ఫాల్స్కి. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, నిన్న సాయంత్రం బయలుదేరాము నాలుగు గంటలప్పుడు. అక్కడి నుంచి డిఎంఎల్ అన్ని చూసుకుని వచ్చాము. ఇప్పుడు ఏదైతే ఫుడ్ ఏదైతే అనుకుంటున్నాం, బాగా ఎక్కువగా గాలి రావడం వల్ల ఫుడ్ తయారు చేయడానికి బాగా ఇబ్బంది పడుతున్నాం. చూడండి మా బామ్మర్ది ఇక్కడ ఏం చేశాడు, మీ ఐడియా అంతా చూడండి. రెండు ఇలా చూపించు ఒకసారి.
ఒక గొంతులోకి గొంతులోకి వెళ్ళిపోయి గాలి రాకుండా ఉండకుండా ఆ గుంతలో వంట చేస్తా ఉన్నాడు. ఇంతకీ వంట ఏంటంటే ఏంటి వంట? ఇదిగోండి అక్కడ మా చెఫ్ ఉన్నాడు కదా, చెఫ్ చెప్తాడు. ఏంటి తమ్ముడు వంట?
Veg biryani chicken curry,
Veg biryani, chicken curry.
అదే బయట ఫుడ్ తింటే కాస్ట్ ఎక్కువ అయిపోద్ది కదా, అదే ఈ పది మందికి జస్ట్
ఒక్కడే వస్తాడు, వాడిని టార్చ్ బేరర్ అంటారు.
మన హోమ్లీ ఫుడ్ ఉంటుంది కాబట్టి మేము అందరం కలిపి ఇక్కడ యాక్చువల్గా నాలుగు రోజులు ప్రోగ్రామ్ పెట్టుకున్నాం కదా, విజయనగరం నుంచి చిత్రకోట, డిఎంఎల్, తర్వాత ఒరిస్సాలో ఇంకా ఇంకా చాలా ప్లేసెస్ అన్ని చూడడానికి వచ్చాం కాబట్టి.
హోమ్లీ ఫుడ్ ఉండేట్టు.
సో మేమే ఒక రెండు కార్లు వచ్చాం కాబట్టి అన్ని కూడా క్యారీ తీసుకున్నాం. ఏవైతే వంటకు కావాల్సి ఉన్నాయో ఆ క్యారీజ్ థింగ్స్ అన్ని కూడా క్యారీ చేసుకుంటున్నాం.
అల్లం పేస్ట్
ఇదిగోండి అల్లం పేస్ట్ వేస్తున్నాడు బిర్యానీకి. కానీ ఈ వంట మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటది, ఎందుకంటే గుంతలో వంట ఇది.
ఏయ్ తీరా
గుంతలో వంట గుంతలో వంట కదా.
అంత
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం.
రంగురంగుల చొక్కా వేసుకున్నాడు కదా, గల్లు చొక్కా.
అయ్యా టమాటా కోయరు ఇంకా ఈ అబ్బా ఎంతలో ఉన్నాయి చూడు, ఎక్కడ ఉన్నాయి ఒక పది కాయలు కోయి.
ఆడు మా పెద్ద తమ్ముడు ఏదో యాక్టింగ్ చేస్తా ఉన్నాడు, టమాటాలు కోస్తున్నాడు. ఆల్రెడీ టమాటాలు కోసి పెట్టారు. ఇంక ఈడు ఇంకో మా తమ్ముడు ఈడు సత్యనారాయణ, ఈడు ఉల్లిపాయలకి రెడీ అయిపోయాడు ఆల్రెడీ స్టఫ్ కింద. ఇంకోటి ఇటు చూడండి, వీడు మా బామ్మర్ది ఈడు. అప్పుడే ఏంటది ఆ జీడిపప్పులు వేసేస్తాడు వీడు.
అంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా.
చూడండి ఇంకా ఇంకొక ఇద్దరు బామ్మర్దులు ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారు చూద్దాం. ఇక్కడ ఏం చేస్తున్నారు రైట్ చూడండి ఒకసారి.
మేము ఇక్కడ సెల్ ఫోన్ లో కొంచెం బిజీగా ఉన్నాం, ఎడిటింగ్ కనేసి
ఆ మనం చేసే వీడియోస్ అంతా ఎడిటింగ్ చేస్తున్నారా?
ఎడిటింగ్ చేద్దామనేసి సెర్చింగ్ చేస్తున్నాం,
ఇంకా ఆడు చూసారు కదా, వాడి పేరు భార్గవ్, వాడు మాకు వీడియోగ్రాఫర్ అనమాట అన్నింటినీ కూడాను.
ఎడిటింగ్ చేస్తానన్నమాట.
ఇప్పుడు ప్రజెంట్ ఎడిటింగ్ వర్క్ లో ఉన్నారు.
గంట నుంచి పంపిస్తున్నా, గం- ఇప్పుడు ఇప్పటికీ పంపించట్లేదు.
ఉదయం నుంచి ఏదైతే వర్క్ చేస్తామో అదంతా కూడా చేస్తా ఉన్నాడు.
ఫుల్ డౌన్ ఉంది ఎంక నుండి.
ఇంకోటి చూడండి ఎంత పెద్ద సాయం
Over action చేస్తారా? Over action, over action.
చేయడానికి వస్తుండ తమ్ముడు.
అదే ఆడు వచ్చిన నుంచి ఆడు చేసింది.
ఏదో తమ్ముడు ఏం చేస్తున్నాడు వాడు?
ఏది చేయలేదు.
ఆ- ఆడు వచ్చి నుంచి గంటి తప్పించి ఇంకేటి తె- ఇంకేటి తేవాలి?
ఎవడు అడిగాడు నిన్ను? ఎవడు అడిగాడు?
అంటే తెచ్చాడు ఆ నెక్కరేసుకొని చలికే.
ట్రిప్ ప్లాన్ చేసింది నేను. Trip plan.
Sir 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 ఏంటి సార్ అది?
Trip plan.
ఆ టిప్ Plan.
ఏటి గురు?
ఆ ఒరే తెలుగు భాష మళ్ళీ వచ్చిందంటే బూతులు వచ్చేది నాకు.
ఏటి ఏంటి అన్నట్టు
ఏంటి మమ్మీ ఎవడీడు?
గంటే తెచ్చాడు. ట్రిప్ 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 ప్లాన్ చేశాడు.
మైక్
ఆ
అయితే ఆ రోడ్డు వస్తుందో మేము అది మేము రిటర్న్ వచ్చేటప్పుడు వచ్చిన రోడ్డు అది అనమాట, కోరాపుట్ నుంచి వచ్చే రోడ్డు అది. సో ఇక్కడ వంట చేసుకున్న దగ్గర కాస్త ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ అయ్యాం కదా, అలా కొంచెం చెరువు ఉందన్నమాట, చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మా బామ్మర్ది, మా తమ్ముడు, నేను అందరం కలిపి వెళ్తా ఉన్నాం. దారా తమ్ముడు,
పద పద.
బోటింగ్ కూడా ఉన్నట్టుంది సాయి.
అక్కడ చూడు, అక్కడ బోటింగ్ కూడా ఉన్నట్టుంది కదా.
రిజర్వాయర్ ఏమో ఇది.
రిజర్వాయర్ లా ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా?
మనం యాక్చువల్ గా ఆ ముందుకు అక్కడెక్కడో దిగుంటే బాగుండేది.
ఇప్పుడేం మాట్లాడాం, మొత్తం సెట్ చేశాను.
అక్కడ సర్లే నెక్స్ట్ టైం చూసుకుందాం ఏంటండి. కానీ చాలా బాగుంది చూసాడు ఇప్పుడు. అది చూసావా, అక్కడ కూడా మనకి ఒక బోట్ కనిపిస్తుంది చూసావా? బోట్ చాలా జూమ్ చేయి ఒకసారి అలాగా.
మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
వెనకాతల ఏదైతే ఉంటుందో కొండల మధ్యలో పొగలు వస్తున్నాయి. ఏంట్రా మీ బాధ ఏంటి చెప్పండి రా.
అన్నయ్య అంత బే కుక్ చేస్తే అంత బే తినేద్దాం అనుకుంది.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
తొందరగా వెళ్ళిపోయి చిత్రకోట Waterfalls లో స్నానం చేసేయాలి.
లేదు, నైట్ స్టే చేయాలి, మార్నింగ్ Waterfalls.
Morning night ఎక్కడ వేరే దగ్గర స్టే చేద్దాం.
నైట్ ఏదో దగ్గర మంచి హోటల్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఫుడ్ బాగా లేట్ అవుతుంది కదా, ఏంటి నీకు ఎట్లా ఉంది ఇప్పుడు?
లేదు,
గాంధీ తమ్ముడు ఏకంగా పడుకుని పోతుండే ఇప్పుడు ఆల్రెడీ. నిలబడి మరి ఇంకా అయిపోతుంది, మళ్ళీ బిర్యానీ మళ్ళీ అడుకుండదు. అందరూ ఆతృ ఆతృతగా చూస్తా ఉన్నారు. ఇదిగోండి మా బామ్మరికి బాగా ఆకలి ఎక్కువ అయిపోయింది, ఆడికి పెట్టేద్దాం. అంటే తయారైపోయింది, అయిపోవడం కాదు.
రాత్రి నుంచి ఆడికే జీడిపప్పు
అంటే నువ్వు ఆడికి అలా జీడిపప్పు వేసుకునేది వేస్తావు వెజ్ ఎంత
స్వామి అయ్యప్ప స్వామి బాగా కనకరిస్తాను.
అందరికీ కాదు, జీడిపప్పులు అందరికీ వస్తాయి, గాబరపడద్దు. ఇంకన్నా ఎక్కువ వేసి ఇంకా చికెన్ అయిపోయింది. ఈ చికెన్ ఇది మటన్ కర్రీలా కనిపిస్తా ఉంది. చికెన్ వీళ్ళు ఇక్కడ నాన్ వెజ్ అయినా వెజ్ వెజ్
ఈడు వెజ్
వెజ్ అందులో చికెన్ వేసేద్దాం మనం కొంచెం.
అది అది మంచి పద్ధతి.
ముందు చికెన్ పెట్టేద్దాం వీడికి బాగా.
ముందు రెండు గంటలు వేసి.
రెండు గంటలే ఏం గంటలో ఏంటో, గంటలు ఓదలో.
బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ముందు ఇది వేసుకెళ్ళిపోదాం, తర్వాత అది వేసుకుందాం.
నిధిద్దాం బావ.
సో ఫైనల్ గా మేము భోజనాలు చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట జర్నీలోనే. సో ఇక్కడ నుంచి మనకి almost three and half hours నుంచి four and half hours travelling ఉంటుంది. సో ఇప్పుడైతే టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. సో అప్రాక్సిమేట్ గా మనం ఎయిట్ థర్టీ ఈ టైం కల్లా మనం Waterfalls దగ్గరికి వెళ్తాం. సో ఇందాక నాలుగున్నర గంటలకు బయలుదేరాం కదా మనం అంతా కూడా భోజనాలు చేసేసి.
ఓకే.
ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. రూమ్ అందరికి కూడా లెవెన్ సెట్ అయింది. అందరం మొత్తం పది మంది కలిపి ఒకే రూమ్ లో పడుకుంటున్నాం ఇక్కడ. సో let's ఉదయం ఆరు గంటలకు మళ్ళీ రూమ్ వికెట్ చేసి చిత్రకోట్ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.
మూడు నువ్వురా కొంచెం ఒకటి
కొంచెం గ్లాసులు మనకే కాబట్టి కొంచెం పెద్ద కొనుక్కో.
ఓకే
ఒకటే.
బాబా కొంచెం ముందుకుండు.
ఫైనల్లీ మనమైతే చిత్రకోట Waterfalls వచ్చింది. చూడండి లొకేషన్ అంతా మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటంటే.
రండిరా రండిరా చిత్రకోటకు రండిరా.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రండిరా వాళ్ళు రారురా, వాళ్ళు రారురా.
రియాక్షన్ చూడాలి.
తమ్ముడు తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
గురు డ్రోన్ ఒకటి ఎక్కువ బాగుండు గురు, బయట పైనుంచి ఒకటి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
వెళ్ళండి వెళ్ళండి.
మేము చిత్రకోట్ Waterfalls కి వచ్చాం. ఇక్కడ ప్రెసెంట్ బోట్ రైడింగ్ లో ఉన్నాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
చాలా బాగుంది.
దట్స్ wow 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 గురు అటు చూడండి ఒకసారి, అటు అటు కాసి కూడా చూడండి, అటు కాసి కూడా చూడండి.
వెళ్ళిపోండి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు చూసా?